They produce movie which youngster audience like to make money. We produce this movie for everyone, elderly, youngster and children. There is a message, emotion, item song, action, complete package. So please, we work hard for you, all the audience. Please come to the theater, bring your family, friends and neighbors. You will be very happy to see this movie. If you come see the movie, we feel good and we will make more movies for you. We bring more entertainment for you. We are only working for you. Thank you so much. Love you.
Okay. What is the concept of the Paurusham?
The cast of the Paurusham is picked by Shiraz Mehndi. It's like actor Suman Talwar and famous actor Ravi uh, Verma, uh, Rama,
Amani.
Ramakrishna,
Ramakrishna Aman.
Aman, um,
Suman.
Suman,
Gangadharam.
Amani Jyothi.
Jyoti Reddy madam.
Gangadharam.
I have a hard time to remember and <laughs> read their names. Uh, uh, maybe Shiraz can explain about the star cast very well.
పేరు
Um, I leave this to Shiraz.
Okay.
కొద్దిగా
దగ్గర పెట్టేసి లేదంటే మీరు వచ్చేయండి సెంటర్.
సెంటర్ కూర్చున్నా సార్ అది.
సెంటర్కి వచ్చిన
I.
వేరే పేరు
ఏం పేరు?
ఏదో చెప్పారు
పేరు గంగా గంగాధరం కదా పేరు?
సార్, గట్టిగా చెప్పండి సార్.
ఆ, ఓకే.
డోర్ వేసాను.
బాబు డోర్ వేసి.
మీరు మీరు అడుగుతారా ఏమన్నా?
లేదండి, సినిమా గురించి చెప్పండి.
అడుగుతాం సార్.
అలాగే అలాగే.
తమ్ముడు డోర్ వేసేయలే.
అన్నా, అయిపోయింది మాట
అలాగే అండి, సైలెన్స్.
సార్.
మాట్లాడు.
వేసేసి లాక్ చేసి.
సరే, Ready sir? అందరికీ నమస్కారం అండి. నేను మీ డైరెక్టర్ షే షిరాజ్ మెహదీ. ఇంతకుముందు శాలిని, K S hundred, you are my hero తీశాను. ఆ తర్వాత ఇది నా నాలుగో సినిమా పౌరుషం. తర్వాత ఐదో కూడా వస్తుంది. అది కాకుండా తొమ్మిది సినిమాలకి నేను మ్యూజిక్ డైరెక్టర్. అది కాకుండా ఒక పది సినిమాలకి హీరో విలన్గా చేశాను. అది కాకుండా ఇరవై తొమ్మిది సినిమాలు వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూషన్ చేశాము, రిలీజింగ్. అయితే ఆ, నా జర్నీ ఈ అశోక్ సార్తో పౌరుషం గురించి చెప్పాలి. నేను లాస్ ఏంజలీస్ వెళ్ళాను, అక్కడ కలిశాను సార్తో, అక్కడ మాట్లాడాను. సబ్జెక్ట్ గురించి చెప్పి చాలా ఆ, టైం తర్వాత కూడా సార్, అంటే ఫస్ట్ అయితే మాకు అంత లేకుంటే తర్వాత సార్ ఇండియా వచ్చారు, చూసారు అంతా. అప్పుడు మాతో ట్రావెలింగ్ స్టార్ట్ అయింది, జర్నీ స్టార్ట్ అయింది. ఒక మంచి సినిమా తీసాం పౌరుషం. ఆ తర్వాత ఆయన ప్రతి పౌరు ప్రతి మన ప్రమోషన్కి లాస్ ఏంజల్స్ నుంచి, అంటే అమెరికా నుంచి ఇక్కడ వచ్చి ఆయన ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు అంటే మనం తెలుగు వాళ్ళం కూడా ఆయనకి సపోర్ట్ చేయాలి అంతే. అది ఫస్ట్ నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇది సినిమా తీ యుఎస్ఏ, తర్వాత శ్రేయా ప్రొడక్షన్స్, తర్వాత co producer Lenny Micheli, Los Angeles studio owner, co founder. ఆ తర్వాత మా క్యాస్ట్ వచ్చేసి సుమన్ తల్వార్ సార్, ఆమని గారు, జ్యోతిరెడ్డి madam, Geetha Reddy madam, specially Gangadhar my నా బ్రదర్ ఆయన ఉంటాము. ఈ సినిమాలో ఏంటంటే నేను రాజమండ్రిలో షూట్ చేయాలి అని చెప్పి కాల్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఏది కావాలన్నా మా తరఫు నుంచి సపోర్ట్ ఉంటుంది అంటే నేను అన్న సినిమా అయితే ఫుల్ బ్యాగ్ ఉంది, అయితే ఇందులో మీరు ఏం చేస్తారంటే చిన్న బడ్జెట్ మూవీస్లో ఒక పెద్ద స్టార్స్ వచ్చి యాక్ట్ చేస్తారు, అలాగే ఇందులో ఒక స్పెషల్ అపియరెన్స్ చేయాలి అని చెప్పి అడిగాను. చేశారు ఆయన, బాగా జరిగింది. తర్వాత హీరోయిన్ కనిక, Shailaja, Priya, చాలామంది ఉన్నారు ఈ సినిమాలో.
Thank you, thank you.
అయితే ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది ఒక లేడీస్ ఓరియంటెడ్ మెసేజ్ సినిమా. అలాగే ఫ్యామిలీ అందరూ కలిసి ఈ సినిమా చూడొచ్చు. అంటే సీతమ్మ వాకిట్లో మన అందరి ఫేవరెట్ సినిమా. అయితే అందులో ఫ్యామిలీ ఇమోషన్స్ ఎలా ఉంటుందో, అంటే అంత భారీ బడ్జెట్ అయితే అట్లా చేయలేము, కానీ ఆ ఫ్యామిలీ ఇమోషన్స్లో కూడా మనం సినిమా తీస్తున్నప్పుడు అది కూడా చేయొచ్చు అని చెప్పేసి ఒక ఫ్యామిలీ ఇమోషన్స్, ఫ్యామిలీ వాల్యూస్, బయట వాళ్ళు ఎంతైనా మనకి బయట వాళ్ళే, మన చుట్టాలు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళు, మన అక్క చెల్లి అన్న తమ్ముళ్ళు వాళ్ళే మన ఫ్యామిలీ, వాళ్ళు తప్ప బయట వాడు ఎంతైనా బయట వాడు అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇందులో. ఇంకా ఎలాంటి కమర్షియల్ ఇన్సిడెంట్స్ అంటే బయట ఎంత దారుణమైన ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఈ మధ్య అమ్మాయిలతో, అలాగే అన్ని క్యారీ చేసుకొని ఒక మంచి ఫ్యామిలీ సినిమా తీసాను, మంచి పాటలతో, ఒక డివోషనల్ సాంగ్స్తో, అంతా ఒక ప్రేమతో చేసిన సినిమా ఇది. అలాగే ఈ సినిమా మీరు కూడా అందరూ చూసి ఈ సినిమాని ఇంకా ప్రేమించాలి అనేది నేను కోరుకుంటున్నాను. ఇంకా మన మీడియా వాళ్ళు నాకు రెండు వేల పన్నెండు నుంచి చాలా సపోర్టివ్గా ఉన్నారు.
అప్పుడు నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్రెస్ మీట్ నాది ఇక్కడే రాజమండ్రిలోనే అయింది. ఆ తర్వాత నర్సీపట్నం, ఆ తర్వాత హైదరాబాద్, అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి నాకు మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఎప్పటికీ సపోర్ట్ చేస్తుండాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you అండి.
మీకు కూడా thanks.
అదే సార్.
మా ఓన్ హీరో.
ఏ మీవాడండి, మావాడు, మనవాడు.
మనోడు.
యా, చెప్పాలి.
అందరికీ నమస్కారం.
గట్టిగా ఆన్సర్ గట్టిగా. గట్టిగా.
అందరికీ నమస్కారం. నా అంటే నేను మిమ్మల్ని ఏం చెప్పలేను, నా సభ్యు నా కుటుంబ సభ్యులు మీరు అందరూ. ఎందుకంటే నాకు ప్రారంభం నుంచి మీరు అందరూ కూడా ఇస్తున్న సపోర్టు అసలు నేను మర్చిపోలేను. ఎందుకంటే నేను ఒక రిపోర్టర్గా ప్రెస్ క్లబ్లో మీ అందరితో పాటుగా ఉండడం అనేది నా నిజంగా అయితే పూర్వజన్మ సుకృతం అని చెప్తాను. ఎందుకంటే అందరూ కూడా నన్ను అభిమానించే వాళ్ళే. ఒక పేరు పేరు నా నారాయణ కావచ్చు, అక్కయ్య గారు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఓవరాల్గా ఎంతంటే అభిమానం చూపించే వ్యక్తులు. ఇంకా అది నా అయితే మాటలో చెప్పలేను. మీ అందరికీ కూడా ఇంకా ధన్యవాదాలు, అభినందనలు చెప్పడం అనేది చాలా తక్కువ నేను చూపించేదాని మీద అయితేనే. బట్ ఏంటంటే ఈ మూవీ పౌరుషం మూవీలో నేను యాక్ట్ చేయడం జరిగింది. సుమన్ కొడుకుగా, హీరోయిన్ బ్రదర్గా నేను ఈ మూవీలో ప్రత్యేక పాత్రలో చేశాను. దానికి సిరాజ్ గారు నాకు నా పాత్రని మలిసి నాకు ఫోన్ చేసి, గంగాధర్ గారు మీరు ఈ సినిమాలు చేయాలి, మాకు ఇప్పుడు ఎదుర్కొంటారు కాబట్టి నా కోసం ఒక పాత్ర ఇందులో పెట్టి సృష్టించేశారు. డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ఇది సంబంధించిన ధన్యవాదాలు. ఈ సినిమా ఏంటంటే ప్రజెంట్ ప్రస్తుతం జరుగుతున్న విధానాలు ఏంటంటే అబ్బాయి అమ్మాయి, అలాగే అమ్మాయిలు ఎలా చీటర్ అవుతున్నారు, వేరే తప్పుడు మాటలు మూడో వ్యక్తి మాటలు విని అమ్మాయిలు ఎలాగ జీవితాన్ని కోల్పోతున్నారు అనేది, అలాగే ఒక అన్న చెల్లి, చెల్లి కోసం అన్నయ్య ఏం చేస్తాడు, ఒక అంటే పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. మ్యాగ హైదరాబాద్ సినిమా రిలీజ్ చేయడం ఒక ఎత్తు, ఎందుకంటే సినిమా ప్రతి ఒక్కరు తీస్తారు, చాలామంది తీస్తారు. కొంతమంది కొబ్బరికాయలతో ఆగిపోతారు, సగం షూటింగ్తో ఆగిపోద్ది, కొంతమంది ప్రొడక్షన్ పోస్ట్ ప్రొడక్షన్ బిల్ ఆగిపోద్ది, కొన్ని అన్నీ అయితే థియేటర్లు దొరక ఆగుద్ది. ఇన్ని కష్టాలు ఇన్ని ఒడిదుడుకులను తట్టుకుని థియేటర్ దాకా రా రావడం ఒక పెద్ద ఎత్తు. అక్కడి నుంచి అది ఆ సినిమా సక్సెస్ అవడం అనేది ఇంకా అసలు దాని నుంచి మైలురాయి ఇంకేముండదు. ఎక్కడి వరకు తీసుకొచ్చి విజయ చిత్రాన్ని ఈ రకంగా విజయోత్సవం వైపు తీసుకెళ్ళాలంటే చిన్న విషయం కాదు. దానికి ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, హీరో గారు అందరూ కూడా చాలా ఇదయ్యారు, కష్టపడ్డారు. సినిమా మమ్మల్ని ఆదరిస్తున్నారు. దీనికి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
All the best.
Thank you మీ అందరికీ thanks మళ్ళీ.
All the best. Thank you.
Thank you sir.
Story ఎవరు ఇచ్చారండి?
నేను
కథ మ్యూజిక్ అని మ్యూజిక్ ఎనిమిది సినిమా మ్యూజిక్ ఇచ్చారండి.
ఎందుకు వాడు యాక్టర్?